హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారు కదా? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. అందులో నేను ఉండాలి. Welcome to Srinivas voice of stories. ఒకసారి ఒక యువకుడు ప్రభుత్వ ఉద్యోగం కోసం పరీక్ష రాశాడు. కానీ మొదటిసారి ఫెయిల్ అయ్యాడు. ఆ యువకుడు కుటుంబ సభ్యులు, స్నేహితుల యొక్క నమ్మకాన్ని కోల్పోయాడు. మళ్ళీ కష్టపడి చదివి రెండోసారి పరీక్ష రాశాడు. కానీ రెండోసారి కూడా ఫెయిల్ అయ్యారు. కుటుంబ సభ్యులు, స్నేహితులు అందరూ కూడా అతన్ని దూషించారు, హేళన చేశారు. అయినా ఆ యువకుడు బాధపడలేదు. మళ్ళీ మూడోసారి కష్టపడి రోజుకు పది గంటల చొప్పున చదివి మూడోసారి పరీక్ష రాశారు. ఈసారి పరీక్షలో మొదటి ర్యాంకు సాధించాడు. ఒకసారి ఆ యువకుడి యొక్క ఇంటర్వ్యూలో ఇలా అడిగారు, నువ్వు ఎన్ని గంటలు చదువుతున్నావు అని. ఆ యువకుడు నవ్వుతూ ఇలా సమాధానం చెప్పాడు, నేను ఫెయిల్ అయిన ప్రతిసారి ఒక పాఠం నేర్పింది. నేను చదివింది తక్కువే, కానీ నేర్చుకునేది ఎక్కువ అని. అయితే ఈ కథ ద్వారా మనం నేర్చుకుంది ఏంటంటే, మొదటిసారి ఫెయిల్ అవ్వడమే అంతమి కాదు, ఓటమి ఒక పాఠం మాత్రమే. ఆగక ముందుకు సాగితే విజయం మాత్రం ఖచ్చితంగా సాధించవచ్చు. ఒకసారి అడవిలో రెండు కప్పలు జలపాతం ఎక్కాలని ప్రయత్నం చేయాలనుకున్నాయి. జలపాతం చూస్తే చాలా పెద్దది, మీరు చూస్తే చాలా చిన్న కప్పలు, మీరు ఎలా ఎక్కగలరని మిగతా జంతువులు హేళన చేస్తూ నవ్వుతూ ఉన్నాయి. కానీ ఆ రెండు కప్పలు తన యొక్క ప్రయత్నాన్ని ఆపలేదు. కానీ మొదటి కప్ప పైకి ఎగిరేందుకు ప్రయత్నం చేస్తూ వాళ్ళ మాటలు వింటూ ఇలా అన్నది, ఇంకా అసాధ్యం, వదిలేద్దాం అని ఒక్కసారిగా కిందకి పడిపోయింది. కానీ రెండో కప్ప తనకున్న లక్ష్యం ప్రకారం జలపాతం పైకి చేరుకుంది. మిగతా జంతువులన్నీ కూడా ఆశ్చర్యపోయాయి, ఇది ఎలా అసాధ్యమని. కానీ అప్పుడు తెలిసింది రెండో కప్పకు చెవులు వినబడవని. అంటే ఎదుటివారి యొక్క చెడు మాటలు, నిరుత్సాహ మాటలు వినక మన లక్ష్యంపై నమ్మకం ఉంటే ఖచ్చితంగా మన విజయాన్ని సాధించవచ్చు అని. అంటే ఈ కథ ద్వారా మనం తెలుసుకున్న నీతి ఏమిటంటే, ఒక లక్ష్యాన్ని సాధించేటప్పుడు ఎదుటివారు నిరుత్సాహ మాటలు ఆడుతూ ఉంటారు. వాటిని పట్టించుకోకుండా నీ లక్ష్యం పట్ల నమ్మకం ఉంటే ఖచ్చితంగా విజయం సాధించవచ్చు అని ఈ కథ ద్వారా మనం తెలుసుకున్న నీతి అన్నమాట. ఈ వీడియో నచ్చితే లైక్ మరియు సబ్స్క్రైబ్ చేయండి. మీరు చేయడం వల్ల నా వీడియో కొంతమందికి రీచ్ అవుతుంది, కొంతమందికి నా వీడియో వెళ్తుంది. కాబట్టి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Please support. Thank you, thank you so much.